అవినీతి పొడయి రాజమండ్రి జైల్లో పడేస్తే వామ్మో వామ్మో నా నాయకుడిని, వామ్మో మా చంద్రబాబుని జైల్లో పడేశారు పరిగెత్తుకుంటూ వచ్చి రోడ్డు మీద దొర్లి వెళ్ళిపోయి జైలుకి వెళ్ళాం. కుడి చేతుల్లోనే ఉన్న లోకేష్ని పెట్టుకున్నావు, ఎడం చేతుల్లోనేమన్నా బాలకృష్ణ పెట్టుకున్నావు, వెనక నీ మనసులోనేమన్నా మనోహరను పెట్టుకున్నావు, నీ గుండెలు ఏమన్నా చంద్రబాబును పెట్టుకున్నావు. అక్కడ జైల్లోకి వచ్చి అంత బిల్డప్గా మాట్లాడి ఆయన లేకపోతే నేను బతకలేను చంద్రబాబు లేకపోతే అన్నవాడివి కాపులు ఎందుకు రెచ్చగొట్టావు? అవినీతి పోడయి రాజమండ్రి జైల్లో పడేస్తే వామ్మో వామ్మో నా నాయకుడిని, వామ్మో మా చంద్రబాబుని జైల్లో పడేశారు పరిగెత్తుకుంటూ వచ్చి రోడ్డు మీద దొర్లి వెళ్ళిపోయి జైలుకి వెళ్ళాం. కుడి చేతుల్లోనే ఉన్న లోకేష్ని పెట్టుకున్నావు, ఎడం చేతుల్లోనేమన్నా బాలకృష్ణ పెట్టుకున్నావు, వెనక నీ మనసులోనేమన్నా మనోహరను పెట్టుకున్నావు, నీ గుండెలు ఏమన్నా చంద్రబాబును పెట్టుకున్నావు. అక్కడ జైల్లోకి వచ్చి అంత బిల్డప్గా మాట్లాడి ఆయన లేకపోతే నేను బతకలేను చంద్రబాబు లేకపోతే అన్నవాడివి కాపులు ఎందుకు రెచ్చగొట్టావు?